ఎంపీ బండి సంజయ్ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, ఏది పడితే అది మాట్లాడతానంటే ప్రజలు ఏమాత్రం చూస్తూ ఊరుకోరన్నారు కాంగ్రెస్ వెలిచాల రాజేంద్రరావు. మరి karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన బండి సంజయ్ వ్యాఖ్యలపై తీవ్రంగా ఫైర్ అయ్యారు. అయోధ్యలో ఉన్న రాముడే దేవుడా, కొండగట్టు vemulawada లో ఉన్నది దేవుళ్ళు కాదా అంటూ ప్రశ్నించారు ఆయన. కేంద్ర ప్రభుత్వ ప్రసాద్ పథకం కింద నియోజకవర్గంలోని ఆలయాల అభివృద్ధికి ఒక్క రూపాయి నిధి తీసుకురాని బండి దేవుళ్ల గురించి మాట్లాడే అర్హత ఎక్కడుందంటూ నిలదీశారు. రాబోయే ఎన్నికల్లో ఓటమి భయంతోనే బండి మతి భ్రమించి మాట్లాడుతున్నారని అన్నారు. శ్రీరాముడు మీ ఒక్కరికే కాదని మాకు, ఈ దేశ ప్రజలందరికీ దేవదేవుడని, వారి పుట్టుక గురించి కానీ అక్షతల గురించి కానీ మంత్రి పొన్నం ఏమీ మాట్లాడినప్పటికీ మాట్లాడినట్టుగా చిత్రీకరించి దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారంటూ అభిప్రాయపడ్డారు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు కర్రు కాల్చి వార్త పెట్టిన బండి సంజయ్కి ఇంకా ఏమాత్రం బుద్ధి రాలేదని అన్నారు. నీ సత్తా ఏంటో ఆ ఎన్నికల్లోనే తేలిపోయిందని, మరొకసారి పొన్నంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఏమాత్రం చూస్తూ ఊరుకోబోమని వార్నింగ్ ఇచ్చారు.
పబ్లిక్ అటెన్షన్ డ్రా చేద్దామన్న ప్రయత్నము అత్యంత దిగజారుడుతనానికి నిదర్శనం. మేము పత్రికా ముఖంగా చెప్తున్నాము, karimnagar పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ నోరు జాగ్రత్త. ఏది పడితే అది మాట్లాడతా అంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఓటమి భయంతో నీకు మతి భ్రమించినట్టుంది. శ్రీరాముడు మీ ఒక్కరికి కాదు, మాకు, ఈ దేశ ప్రజలందరికీ దేవుడే. వారి పుట్టుక గురించి కానీ అక్షంతల గురించి కానీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అనని మాటలను అన్నట్టుగా చిత్రీకరించి దేవుని చాటున దిగజారుడు రాజకీయాలు చేస్తున్నావు. ఓటమి భయంతో దుగ్ధతో అనని మాటలను అన్నట్టుగా చిత్రీకరించి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నావు. ఇది karimnagar పార్లమెంట్ ప్రజలకు అత్యంత దురదృష్టకరం, శోచనీయం.